నమస్తే అండి, Vantacheyyi ఈరోజు అసలైన రాజుల ఘాటైన Masala తయారు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ Masala కోసం 50 గ్రాములు లవంగాలు తీసుకోవాలి. మీరు కరెక్ట్గా క్వాంటిటీ చూసుకుని తీసుకోండి. అలాగే 25 గ్రాములు దాల్చిన చెక్క తీసుకోవాలి. అన్నీ మంచి క్వాలిటీ తీసుకుంటేనే ఈ Masala బాగుంటుంది. ఇప్పుడు 25 గ్రాములు అనాస పువ్వు తీసుకోవాలి. 25 గ్రాములు జాపత్రి తీసుకోవాలి. జాపత్రి అంటే ఇలా పెద్ద పెద్ద పువ్వులుగా ఉంటుంది కదా. అలాగే 25 గ్రాములు యాలకులు తీసుకోవాలి. ఈ మసాలాకి అన్నీ హై క్వాలిటీయే వాడండి. అలాగే ఒక జాజికాయ సగం తీసుకోవాలి. ఒక జాజికాయ 2 గ్రాముల జాజికాయ తీసుకుని దాన్ని సగం చేశాను. ఇది 1 గ్రాము ఉంటుంది. జాజికాయ ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ వేసుకోకండి. అలాగే ఇందులో 25 గ్రాములు సోంపు వేసుకోవాలి. సోంపు కూడా మరీ ఎక్కువ ఘాటు ఉంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోవద్దు. అలాగే 10 గ్రాములు జీలకర్ర, 10 గ్రాములు గసగసాలు తీసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకోవాలనుకుంటే నేను చెప్పిన కొలతల్ని డబల్ చేసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న దాల్చిన చెక్క పెద్దగా ఉండటం వల్ల ఇవి త్వరగా ఆరటం కోసం, అలాగే మిక్సీలో ఈజీగా నలగడం కోసం నేను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుంటున్నాను. ఇప్పుడు తీసుకున్న మసాలాలన్నీ ఎండలో మాత్రమే ఆరబెట్టాలి. వీటిని వేపడం అలా చేయకూడదు. వేపితే ఈ Masala ఫ్లేవర్ మారిపోతుంది. ఇవన్నీ బాగా ఎండలో ఆరబెట్టిన తర్వాత చూడండి, లవంగాలు ఇలా విరగ్గొడితే విరిగిపోవాలి. అంత బాగా ఆరితేనే మనం మిక్సీ చేసుకున్నప్పుడు మెత్తగా పౌడర్లా అవుతుంది. లేదంటే ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా ఉండి మనం కూరలో వేసుకున్నప్పుడు చాలా ఘాటుగా ఉంటుంది. అలాగే తినేటప్పుడు మసాలాలు నోటికి తగులుతూ అస్సలు బాగుండదు. ఈ మసాలాలని ఒక పళ్ళెంలో వేసుకుని అన్నీ కలుపుకుని ఆరబెట్టుకున్నా పర్లేదు, విడివిడిగా ఆరబెట్టుకున్నా పర్వాలేదు. నేను వేటికి అవి సపరేట్గా ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పళ్ళెంలో సోంపు, గసగసాలు, జీలకర్ర వీటిని కూడా కలిపేసి ఈ మసాలాలన్నీ ఒకసారి కలుపుకుని వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకేసారి మిక్సీ చేసుకుంటే నలగవు కాబట్టి నేను కొద్ది కొద్దిగా వేసుకుంటున్నా. అంటే నేను తీసుకున్నవన్నిటిని 2 భాగాలుగా చేసుకుని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఇలా బాగా కలిపేసిన తర్వాత పౌడర్కి వాడుకునే మిక్సీ జార్ తీసుకుని అందులో సగం వరకు వేసుకుని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. మధ్యలో మీకు ఎక్కడైనా నలగకపోతే కూడా మళ్ళీ మళ్ళీ ఇది మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ చేసుకోండి. మనకి ఎండలో బాగా ఆరిపోవడం వల్ల మెత్తని పౌడర్ లాగా అయితే నలిగిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి మిక్సీ చేసుకున్న ఈ masala పౌడర్ వేసుకుని వాసన పోకుండా మూత పెట్టుకోవాలి. అలాగే మిగిలిన క్వాంటిటీ కూడా మిక్సీ చేసుకుని ఈ బౌల్లో వేసుకుని రెండు బాగా కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఎక్కడైనా ముక్కలు ముక్కలుగా అనిపిస్తే మాత్రం వాటిని తీసేయండి, లేదా ఎక్కువ ఉంటే మాత్రం మిక్సీ చేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుని ఈ వేడి కాస్త చల్లారేంత వరకు ఉంచాలి. అలాగే వాసన కూడా పోకూడదు. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకుని మూత గట్టిగా ఉన్న డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. మీరు ప్లాస్టిక్ డబ్బా కంటే గాజు సీసాలో స్టోర్ చేసుకోవడం వల్ల ఈ వాసన పోదు, ఎప్పుడు తీసినా చాలా ఫ్రెష్గానే అనిపిస్తుంది. garam masala కానీ, ధనియా పౌడర్ కానీ, జీరా పౌడర్ కానీ ఇలా ఏ పౌడర్లు అయినా సరే మనం గ్లాస్ జార్లో వేసుకుంటే ఎప్పుడు ఫ్రెష్గానే అనిపిస్తాయి. అదే ప్లాస్టిక్ దాంట్లో వేసుకుంటే కొన్ని రోజులకి ఆ ఫ్లేవర్ తగ్గడం, స్మెల్ తగ్గడం లాంటివి ఉంటాయి. ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు 200 గ్రాముల masala తయారైంది. నేను 150 గ్రాములు ఒక బాటిల్, 50 గ్రాములు ఒక బాటిల్ తీసుకుని అందులో స్టోర్ చేసుకుంటున్నాను. ఈ masala ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఎక్కువ వేసుకోకండి. ఈ masala nonveg కర్రీస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఈ masala వేసి కూర ట్రై చేయండి, ఆ కూర రుచే మారిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఘాటు ఎక్కువ ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోండి. ఒక్కోసారి మనం కూర ఎంత బాగా వండినా కూర అంత టేస్టీగా ఉండదు. కానీ మీరు ఈ మసాలాని ఒకసారి వేసి చూడండి, కూర రుచి ఎంత అద్భుతంగా ఉంటుందో మీకే తెలుస్తుంది. యూట్యూబ్లో ఎక్కడా లేని పక్కా కొలతలతో రాజుల మసాలాని మీరు కూడా ఒకసారి కర్రీస్లో ట్రై చేసి నచ్చిందో లేదో, ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.